హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆగస్టు పదకొండు సోమవారం అండి. చెన్నై మార్కెట్లో ఏ విధంగా టమాటా ధరలు వెళ్ళాయని తెలుసుకుందామండి. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు కొంచెం రేట్లు కొద్దిగా భారీగానే పెరిగినాయండి. చెన్నై మార్కెట్లో ట్వంటీ టూ కేజీ బాక్సెస్ మాత్రమే ఉంటాయండి. Twenty twenty two K G boxes third రకం క్వాలిటీలు చూస్తే కనుక రెండు వందల యాభై నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందల దాకా థర్డ్ రకం క్వాలిటీలు వెళ్ళాయండి. సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక నాలుగు వందల నుంచి ప్రారంభమై ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందల దాకా వెళ్ళాయండి సెకండ్ రకం క్వాలిటీలు. ఇక్కడ చెన్నై మార్కెట్లో మంచి బెస్ట్ క్వాలిటీ, సూపర్ క్వాలిటీ రకం క్వాలిటీలు చూస్తే కనుక టాప్ అండ్ టాప్ క్వాలిటీలు ఏడు వందల నుంచి ప్రారంభమై పన్నెండు వందల యాభై దాకా వెళ్ళాయండి. ఈరోజు సోమవారం పదకొండవ తేదీన చెన్నై మార్కెట్లో పన్నెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ అండి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వరకు చెన్నై మార్కెట్ నైట్ రెండు గంటల నుంచి ప్రారంభమై తెల్లవారుజామున పది గంటల దాకా ఉంటుందండి. దాని తర్వాత మార్కెట్ క్లోజ్ చేస్తారు. ఇదండి చెన్నై మార్కెట్ ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.